హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Sai Durga Handlooms. ఈరోజు కలెక్షన్ వచ్చేటప్పటికి mangalagiri పట్టు శారీ వస్తుంది. కింద గోల్డ్ కంచి బోర్డర్ వస్తుంది, పైన ఇలా మీడియం బోర్డర్ వస్తుంది. పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, పళ్ళులు లైన్స్ వస్తాయి. మెరూన్ కలర్ వచ్చి బ్లౌజ్. ఈ ప్యాటర్న్లో గోల్డ్ ఉన్నాయి, సిల్వర్ ఉన్నాయి, రెండు చూపిస్తాను. ప్యూర్ హ్యాండ్లూమ్, మా సొంత మగ్గాల మీద నేర్పించిన ఐటమ్స్ అండి ఇవన్నీ. నువ్వుగా కొత్త కలెక్షన్స్. టెన్ పర్సెంట్ ఆఫర్ కూడా ఉంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మా దగ్గర. ఒకసారి sai durga handlooms కూడా విజిట్ చేయండి, మా క్వాలిటీ ఏంటో తెలుస్తుంది.
ఇది వచ్చేసి mangalagiriలో లేటెస్ట్గా వచ్చిన మోడల్ అండి. చాలా బాగుంటుంది. కుప్పడం స్టైల్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ప్లెయిన్ వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుందండి. Pure handloom three thousand eight hundred రూపీస్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. ఎక్సలెంట్ క్వాలిటీ, లేటెస్ట్గా వచ్చిన మోడల్ చూపిస్తున్నాను. కంచి బార్డర్తో వస్తున్నాయండి ఇవన్నీ కూడా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. నావీ బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, ఆరెంజ్ ఉంది, అలాగే సిమెంట్ కలర్ ఉంది, ఆఫ్ వైట్ కలర్ కూడా ఉందండి. ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే నేను గోల్డ్ బార్డర్ చూపించాను కదండి. ఈ గోల్డ్ బార్డర్లో మీకు ఏమైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. అలాగే ఇదే ప్యాటర్న్లో మీకు సిల్వర్ బార్డర్ కూడా ఉన్నాయండి.
ఇటు వెనక్కి పెట్టవా?
అవి కూడా మనకి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీసే పడుతుందండి.
ఇటుకు పెట్టాయి.
ఎక్సలెంట్గా ఉంటుంది కలెక్షను. ఈ శారీస్లో నేను దాదాపు వచ్చేసి మీకు థర్టీ కలర్స్ దాకా ఉన్నాయండి. మీకు ఏదైనా కావాలంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. కంచి బార్డర్లో ఉన్నాయి, బిగ్ కంచి బార్డర్లో ఉన్నాయి, మీడియం సైజ్ బార్డర్లో కూడా ఉన్నాయండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా నేను mangalagiriలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. అడ్రస్ వచ్చేసి చాలా ఈజీ అండి. mangalagiriలో గౌతమ్ బుద్ధ రోడ్లో ఉషోదయ సూపర్ మార్కెట్ ఆపోజిట్లో ఉంటుందండి. మీరు షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు, లేదు షాప్కి రాలేకపోతే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. సింగిల్ శారీ అయినా మనకు కొరియర్ చేస్తారు. అలాగే మీకు షాప్లో ఏది పర్చేజ్ చేసినా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుందండి. సింగిల్ శారీకైనా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. లిమిటెడ్ స్టాకే ఉంటుంది, వెంటనే అయిపోతుంది. అలాగే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ ఏంటంటే షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. All over India shipping free ఉంటుంది. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తున్న వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి mangalagiriలో లేటెస్ట్గా వచ్చిందండి. ఇది కూడా ఏంటంటే బార్డర్లు చేంజ్ వచ్చినాయి అనమాట. శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి మనకి బెనారస్ టైప్ బార్డర్ వస్తుంది. సిల్వర్ బార్డర్తో బాగా హైలైట్ అయింది. ఇది వచ్చేసి మనకి రన్నింగ్లోనే వస్తుందండి. ఆరెంజ్ కలర్ అనమాట, రన్నింగ్లోనే వస్తుంది. పళ్ళుకి లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. వీటికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి, లేదా లాంగ్ ఫ్రాక్స్ అయినా కూడా లెహంగా సెట్స్కి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుందండి.
కాస్ట్ వచ్చేసి three thousand eight hundred rupees పడుతుందండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఈ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి సంక్రాంతి వరకు అవైలబుల్లో ఉంటుందండి. ఎవరైనా షాప్కి వచ్చైనా విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకున్న వాళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారండి. అలాగే మనకి డిస్కౌంట్ కూడా వచ్చేస్తుంది. ఇది చూడండి, లావెండర్ కలర్ వచ్చింది, నావీ బ్లూ ఉంది, బ్లాక్ ఉంది, ఆరెంజ్ ఉంది, మెరూన్ కలర్ ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్ అయితే. రెడ్ కలర్ కూడా ఉందన్నమాట. మనకి ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ తీసుకోవచ్చండి. బెనారస్ బార్డర్ ఉంది, రుద్రాక్ష బార్డర్ ఉంది, సిల్వర్ లైన్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట ప్యాటర్న్ వచ్చేసి. మీకు ఏది కావాలనుకుంటే అది తీసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువగా ఏంటంటే దీంట్లో ఉన్న బ్లౌజ్ కంటే కూడా ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే శారీ లుక్ అనేది చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. కలెక్షన్ అయితే నేను చెప్పాను కదండి, మంగళగిరిలోని sai durga handlooms నుంచి చూపిస్తున్నాను. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి ఈ షాప్ వాళ్ళు అప్డేట్ చేస్తూనే ఉంటారండి. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, డిజిటల్ ప్రింట్లోనే స్మాల్ బార్డర్ చూపిస్తున్నానండి. ఇది మొత్తం శారీ కూడా పిచ్వై ప్రింట్స్తో వస్తుందండి. పైన కింద వచ్చేసి స్మాల్ బార్డర్ వస్తుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తానండి. బార్డర్లో ఏదైతే కలర్ వస్తుందో పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ వస్తుందండి. ఇది పళ్ళు కూడా బాగా డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా స్మాల్ ప్రింట్ వస్తుందండి. చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా మనకి four thousand five hundred rupees పడుతుందండి. మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది దీనికి. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసి. ఇందులో కలర్స్ ఉన్నాయండి, నేను కలర్స్ చూపిస్తాను. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి చూడండి, నేను కలర్స్ చూపిస్తాను. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. నేను లాస్ట్ వీడియోలో మనకి మీడియం సైజ్ బార్డర్లో పిచ్ డిజిటల్ ప్రింట్ శారీ చూపించాను కదండి. ఈ వీడియోలో వచ్చేసి స్మాల్ బార్డర్ శారీ చూపిస్తున్నాను. ఇదంతా కూడా లేటెస్ట్గా వచ్చిన కలెక్షనే చూపిస్తున్నానండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఫెస్టివల్ సీజన్ కాబట్టి అన్ని శారీస్ అనేవి మనకి అవైలబుల్లో ఉండాలని చెప్పేసి నేను అన్ని శారీస్ మోడల్స్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉంటానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి మీకు వెంటనే కొరియర్ చేస్తారండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుందండి. ఫోర్ థౌజండ్ రూపీస్కి మనకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీసే పడుతుంది. ఈ శారీ చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తాను. బ్లాక్ శారీ వచ్చేసి పైన వచ్చేసి మనకి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. కింద వచ్చేసి త్రీ డీ ప్రింట్ వస్తుంది. డిఫరెంట్గా ఉంది చూడండి, కొత్త ప్రింట్స్ అనమాట. అంటే మీరు ఇది లాస్ట్ స్టాక్ లాస్ట్ వీడియోలో పెడుతున్నారా అనుకుంటారేమోనని నేను చెప్తున్నానండి. కాదండి, ఎప్పటికప్పుడు స్టాక్ అనేది వీడియోలో పెట్టగానే అయిపోతుందండి. ఇదిగోండి కొత్త మోడల్ అనమాట. మీకు అన్నీ కూడా నేను లేటెస్ట్గా వచ్చిన ప్రింట్స్ చూపిస్తున్నాను, లేటెస్ట్గా వచ్చిన కలెక్షనే చూపిస్తున్నానండి. కాంట్రాస్ట్ బ్లాక్ మెరూన్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కొన్ని చూస్తే కంటే కూడా కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేస్తే మీకు కూడా కలెక్షన్ అనేది అర్థమవుతుంది. క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. నేను sai durga handlooms నుంచి చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుందండి. కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. మీరు మంగళగిరి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న క్వాలిటీ అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట.
ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తారండి. కలర్ కాంబినేషన్ కానీ, ఏదైనా ప్రింట్లో కానీ, ఫ్లోరల్లో కానీ, షిబోరి ప్రింట్స్ కానీ, ప్లెయిన్ పట్టు శారీస్ కానీ, చెక్స్ కానీ అన్నీ అవైలబుల్లో ఉంటాయండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి పోచంపల్లి బార్డర్తో శారీస్ వచ్చాయండి. లేటెస్ట్గా వచ్చిన మోడల్ చూపిస్తున్నాను. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి మనకి ఇట్లా పోచంపల్లి బార్డర్ వచ్చి కింద సిల్వర్ బార్డర్తో బాగా హైలైట్ అయిందండి. శారీ క్వాలిటీ చూడండి, మనకి వీడియోలోనే చాలా బాగుంది, అర్థమవుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. పట్టు బై కాటన్ మిక్సింగ్లో వస్తుంది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూపిస్తానండి మీకు. డార్క్ పింక్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బాగా హైలైట్ అయిందండి. పళ్ళుకి లైన్స్ వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. మీరు ఈ బ్లౌజ్ అయినా యూజ్ చేసుకోవచ్చు అండి, లేదన్నా ఏదన్నా మీకు దగ్గర మ్యాచింగ్ బ్లౌజ్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. వర్కులకి అయితే మనకి అవైలబుల్ కాదండి. mangalagiri sarees అన్నీ కూడా ఏంటంటే మనం మగ్గం వర్క్కి కాకుండా ఏదైనా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చాలా బాగుంటుందండి, మీరు వేయించుకోవచ్చు అనమాట. ఈ వాష్ అయితే వచ్చేసి షాంపూ వాష్ కానీ డ్రై వాష్ కానీ చేసుకోవాలండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ రూపీస్ పడుతుందండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. కలెక్షన్ వచ్చేసి mangalagiriలో sai durga handlooms నుంచి చూపిస్తున్నానండి. మీరు ఎవరైనా బల్క్లో కానీ హోల్సేల్లో కానీ తీసుకోవాలి అనుకుంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చండి. అడ్రస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో నేను అడ్రస్ కూడా ఇస్తానండి, మీరు ఒకసారి చెక్ చేయండి. నేను చూపించే కలెక్షన్లో ఏమైనా నచ్చితే మాత్రం వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. కలర్ కాంబినేషన్ చూడండి, అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంది. లైట్ పింక్ ఉంది, డార్క్ పింక్ ఉంది, గోల్డ్ ఉంది, ఆఫ్ వైట్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లాక్ ఉంది, లావెండర్ కలర్ ఉంది, పికాక్ కలర్ ఉంది, ఎల్లో కలర్ ఉంది. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ అనేది నేను డైలీ అప్డేట్ చేస్తుంటాను. వీడియో స్కిప్ చేయొద్దండి. నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి. ఇది వచ్చేసి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. బెంటెక్స్ బార్డర్ వస్తుంది, పైన కింద కూడా మనకి ఇట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ఇది కల్నేత కలర్ వస్తుంది. లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. సరే పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇట్లా మనకి ప్యారెట్ గ్రీన్ కలర్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా మనకి కల్నేతలో వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషను. కట్టుకున్న లుక్ వైజ్ ఎక్సలెంట్గా ఉంటుందండి. కల్నేత కలర్స్ ఇంకా బాగుంటాయండి, ఎందుకంటే మనకి షేడ్ మారుతుంది కాబట్టి చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుందండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది, అంటే టూ ఫిఫ్టీ రూపీస్ దాకా మనకి తగ్గుతుంది అనమాట. షిప్పింగ్ కూడా మనకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తోనే ఉంటుందండి. మీరు డైరెక్ట్గా అయినా షాప్కి వచ్చి విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్ ద్వారా అయినా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ లైట్ పింక్ కలర్లో, డార్క్ పింక్ కలర్లో, ప్యారెట్ గ్రీన్ కలర్లో, స్కై బ్లూ కలర్లో వచ్చింది. ఇది వచ్చేసి గో బిస్కెట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. చాలా బాగుంటుంది. జెర్రీ కూడా ఎక్కువ ఉండదండి, మనకి థ్రెడ్ బార్డర్తోనే వస్తుంది కాబట్టి లైట్ వెయిట్గా ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఈ శారీస్ అయితే టూ కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా డబల్ కావాలన్నా కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అండి. ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్ అనేవి అప్డేట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్ మీరు డైలీ చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. vihara tarangini ఛానల్ని డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి కొత్త వీడియోస్ అనేవి నేను డైలీ అప్డేట్ చేస్తూనే ఉంటానండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.